Hi guys, Mahesh here. Friends, Telangana లో మనకు టీఆర్టీ ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యి నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరొక టెట్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనే దానిపై ఇంకా స్పష్టమైన సమాచారం అయితే రావడం లేదు. సో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క టీఆర్టీలో క్వాలిఫై కాలేకపోయిన వారు, అంతేకాకుండా సో తమ యొక్క టెట్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడిటీ అయిపోతున్న వారు, ఇప్పుడిప్పుడే మనకు ఈ యొక్క డిఎడ్ని కంప్లీట్ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా మరొక టెట్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు అని చెప్పి వెయిటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా మనకు సంవత్సరానికి రెండు సార్లు అనేది మనం ఈ యొక్క టెట్ అనేది కండక్ట్ చేయాలి. కనీసం ఒక్కసారైనా సరే మనకు ఈ యొక్క టెట్ అనేది ఆ యొక్క రాష్ట్రాల్లో మనకు మనం కండక్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు లాస్ట్ అంటే గత ఏడాది మనకు జూలై ఇరవై మూడున టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అంటే కరెక్ట్గా మనకు ఒక సంవత్సరం అనేది అవుతుంది. సో ఇప్పటి వరకు కూడా మనకు మరొక టెట్ అనేది కండక్ట్ చేయలేదు. సో దీనిపై మనకు చాలా మంది అభ్యర్థుల నుంచి అయితే విమర్శ అయితే వస్తున్నాయి. సో ఈ యొక్క విషయంపై మనకు ఈనాడు పత్రిక వారు ఒక కథనాన్ని అయితే రిలీజ్ చేశారు. ఏడాదికి ఒక్కసారి నిర్వహణ పైన నిర్లక్ష్యం అనేది చూపిస్తున్నారు. ఇప్పటికే ఉత్తీర్ణ వారు లక్షల్లో ఉన్నారని చెప్పి అందుకే అధికారులు చిన్న చూపు చూస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. పాత వారికి మనకు ఈ యొక్క ఆ గడువు అనేది ముగుస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. అంటే మనం ఒకసారి టెట్ క్వాలిఫై అయినట్లయితే ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మనకు సెవెన్ ఇయర్స్ పాటు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో అందుకని చెప్పి ఈ యొక్క టెట్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడిటీ అవుతుంది కాబట్టి మరొక టెట్ అనేది కండక్ట్ చేస్తే చాలా మంది అభ్యర్థులు కూడా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అంతేకాకుండా ఎవరైతే కొత్తగా మనకు డిఎడ్ అండ్ బిఎడ్ కంప్లీట్ చేసి ఉన్నారో వారికి ఇప్పుడు మనకు టెట్ అనేది లేదు కాబట్టి మరలా టెట్ పెట్టినట్లయితే వారు క్వాలిఫై అవుతారు. సో అది వారికి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే టెట్ నిర్వహణలో పాఠశాల విద్యాశాఖ నిర్లక్ష్యం అయితే వహిస్తుంది. ఎన్సిటిఈ మార్గదర్శకాల ప్రకారం ఏడాదికి రెండు సార్లు అనేది మనకు జరపాలి. కనీసం సంవత్సరానికి ఒకసారి తప్పనిసరి. రాష్ట్రంలో మాత్రం రెండు సార్లు కాదు కదా, కనీసం ఒకసారి కూడా మనకు గతి లేకుండా పోతుంది. Telangana ఆవిర్భావం తర్వాత రెండు వేల పదహారు పదిహేడులో టెట్ జరిపారు. తర్వాత గత ఏడాది జూలై ఇరవై మూడున టెట్ అనేది జరపడం జరిగింది. అంటే ఏడాది అవుతున్నా ఇప్పటివరకు కనీసం పాఠశాల విద్యాశాఖ సంచాలకుని కార్యాలయం నుంచి మనకు ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపించలేదు. ప్రభుత్వం కూడా వీటి గురించి అడగలేదు. ఉపాధ్యాయ నియామక పరీక్ష ప్రకటన జారీ చేసినందున దరఖాస్తుల గడువు పూర్తయ్యేలోపు టెట్ ప్రకటన జారీ చేసే సమస్యలు వస్తాయని చెప్పి అధికారులు భావించారు. తమకు కూడా టీఆర్టీకి హాజరయ్యే అవకాశం ఇవ్వాలని కోరతారని, దానివల్ల ఉపాధ్యాయ నియామకాలు మరింత ఆలస్యం అవుతాయని భావించారు. టీఆర్టీ పరీక్షలు పూర్తయి ఫలితాలు కూడా వచ్చి నెలలవుతున్న టెట్ ప్రకటన మాత్రం కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. గురుకుల బోర్డు నుంచి ఉపాధ్యాయ నియామకానికి ఉద్యోగ ప్రకటన జారీ అయిన నేపథ్యంలో వెంటనే టెట్ పరీక్ష మనకు జరపాలని చెప్పి బీఈడీ అభ్యర్థుల నుంచి మనకు ఆ అధికారులు బీఈడీ అభ్యర్థుల నుంచి మనకు విన్నపాలు అయితే వెళ్తున్నాయి. అయినా ప్రయోజనం లేదు. ఫలితంగా వారు అర్హత అయితే కోల్పోయారు. విద్యా సంవత్సరం మధ్యలో అయినా సరే ఈ యొక్క టెట్ అనేది కండక్ట్ చేస్తారా అనే దాని మీద కూడా వీరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఇప్పటి వరకు కనీసం పరీక్ష ప్రతిపాదన లేదు. ఒకవేళ అభ్యర్థుల నుంచి ఒత్తిడి వస్తే అప్పుడు విద్యా సంవత్సరం మధ్యలో నిర్వహించాల్సి అయితే ఉంటుంది. అదే కనుక జరిగినట్లయితే విద్యా వాలంటీర్లో పనిచేస్తున్న వారు టెట్ స్కోర్ అనేది పెంచుకునేందుకు మళ్ళీ పరీక్ష రాస్తారు. ఆ యొక్క ప్రభావం ప్రభుత్వ పాఠశాలపై పడుతుంది. ఇక ప్రైవేట్ బడుల్లో పనిచేసే వారికి సెలవులు దొరకపోవడంతో ఉద్యోగాలు మానేసే అవకాశం ఉంటుంది. అందుకే వెంటనే మనకు టెట్ పరీక్షని నిర్వహించాలని చెప్పి మనకు డిఈడి బీఈడి అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఇప్పటికే టెట్ ఉత్తీర్ణులైన వారు రెండున్నర లక్షల మందికి ఉన్నారన్న భావన అయితే ఉంది. అయితే కొత్తగా వచ్చే వారికి అవకాశం ఇవ్వాలని కూడా ప్రశ్నిస్తున్నారు. అండ్ అంతేకాకుండా మనకు మొన్న ఎన్సిటిఈ వారు బీఈడి వరకు కూడా ఎస్జిటి పోస్టులకి డిఎస్సిలో అర్హత ఉంటుందని చెప్పి అన్నారు. సో అందువల్ల మనకు ఖచ్చితంగా ఈ యొక్క బీఈడి వారికి పేపర్ వన్ అనేది అర్హత ఉంటుంది కాబట్టి మనకు చాలా మంది కూడా వారి యొక్క సర్టిఫికేట్ కాలం అనేది మనకు ముగుస్తుంది కాబట్టి కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి మళ్ళీ యొక్క టెట్ అనేది కండక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి అడుగుతున్నారు. అండ్ అంతేకాకుండా మనకు గత ఏడాది జూలై ఇరవై మూడున జరిగిన టెట్ పరీక్షకైతే పేపర్ వన్ సంబంధించి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది, పేపర్ టూకి అయితే రెండు లక్షల మంది పైగా హాజరయ్యారు. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇప్పుడు కనుక కండక్ట్ చేసినట్లయితే టెట్ ఎగ్జామ్ అనేది సో బాగుంటుంది. లేదంటే మళ్ళీ విద్యా సంవత్సరం కనుక పెట్టినట్లయితే ప్రభుత్వ పాఠశాలలోని విద్యా వాలంటీర్లు అనేవారు సో కోచింగ్స్కి వెళ్ళడమో లేదో చేస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా ప్రైవేట్ స్కూల్లో పనిచేసే వారైతే సెలవులు అనేవి దొరకవు కాబట్టి సో వాళ్ళైతే జాబ్స్ అనేవి వదిలేయడంతో నిరుద్యోగులుగా ఉంటారు. సో ఈ విధంగా మనకు నిరాశ అనేది ఎదురవుతూ ఉంటుంది. సో తప్పకుండా Telangana ప్రభుత్వం మనకు వెంటనే మనకు స్పందించి ఈ టెట్కి సంబంధించి అప్డేట్ అనేది ఇవ్వాలని ఆశిద్దాం. Thank you, thanks for watching this video. Updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.